అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేశామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఒకేసారి కాకుండా annadata sukibhava డబ్బులు అనేది మూడు విడతల్లో విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పారు. ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావు అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లైక్ చేసి షేర్ చేయడం వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి మీకు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలియాలి అనుకుంటే మీరు తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ అయితే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం అయితే వెల్లడించడం జరిగింది. ఇక రైతులు గత పదమూడు నెలల నుంచి కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వాడు ఎదురు వారు ఎదురు చూసినట్లుగానే మనకి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను కాకుండా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక తొలి విడత డబ్బులను ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత కింద తొమ్మిది వేల రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక ఏ రైతులకు ముఖ్యంగా డబ్బులు పడుతున్నాయి ఏంటి అనేది కనుక చూస్తే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు పీఎం కిసాన్ డబ్బులు వేస్తుందో అప్పుడే ఈ యొక్క annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు విడతల డబ్బులను ఇప్పటి వరకు కూడా విడుదల చేసింది ఏపీ రైతులకు. ముఖ్యంగా ఇందులో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను అయితే ఇప్పటి వరకు విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయల విడుదలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక వాళ్ళ ఆదేశాలు జారీ చేసినట్లుగానే కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయలను తొలి విడత కింద ఇచ్చేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకు ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని. ఇక వారు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా ఊహించని విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక దాంతోపాటుగా మనకు ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాల డబ్బులను కూడా ఒకేసారి తొమ్మిది వేల రూపాయలను తొలి విడత కింద విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే మనకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా annadata sukibhava పీఎం కిసాన్ పథకాలతో పాటుగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలను ఇక్కడ జమ చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలండి. మీరు ఎప్పుడు ఏం చేసినా కూడా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. మీరు ఎన్ని పనులు చేసుకున్నా కూడా, ఎందుకంటే మనకు డబ్బులు రావాలి ప్రభుత్వం నుంచి, ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే పెట్టుబడి సాయాన్ని మనం అందుకోవాలి. కాబట్టి ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఎవరైతే ఇప్పటికే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న వారు గత ప్రభుత్వం నుంచి కూడా వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి అందరికీ కూడా మనకి యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి ఎవరైతే మనకు అంటే కొత్త అర్హుల జాబితా రాబోతుంది, ఇది విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి రైతులంతా కూడా. ఎప్పుడు పథకాల డబ్బులు విడుదలైనా కూడా ఒక వారం ముందు మనకేంటంటే ఒక నాలుగైదు రోజుల ముందు కొత్త జాబితా అనేది విడుదలవుతుంది. ప్రతి పథకానికి సంబంధించి పీఎం కిసాన్ కానివ్వండి, annadata sukibhava కానివ్వండి, మరి ఏ పథకమైనా కానివ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే అర్హుల జాబితాను విడుదల చేస్తాయి. ఈ అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లున్న రైతులకు మాత్రమే యొక్క డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట.
ఇక మీరు ఈ కొత్త అర్హుల జాబితాలో పేర్లు కనుక ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలంటే మీరు నేరుగా మీ ఫోన్ తీసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన తర్వాత మీ ఫోన్ తీసుకొని మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి PM Kisan dot gov dot in అనే వెబ్సైట్ పైన క్లిక్ చేసి అక్కడ పిఎం కిసాన్ అనే మొదటి లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేస్తే ఆ బెనిఫిషరీ లిస్ట్లో కనుక మీ పేరుంటే, అంటే అక్కడ ఏంటంటే మీ గ్రామంలో ఉన్న వారి పేర్లు అందరూ కనిపిస్తాయి. అంటే మీతో పాటు మీ ఊర్లో ఎవరికి ఈ యొక్క పిఎం కిసాన్ వస్తుంది, ఎవరికి రావట్లేదు అనే వివరాలు అక్కడ ఉంటాయి. అక్కడ ఎవరైతే ఈకేవైసీ చేసుకుని యొక్క పథకాలకు అర్హత ఉంటుందో వారి పేర్లు మాత్రమే అక్కడ కనిపిస్తాయి. ఇక ఆ లిస్ట్లో ఉన్న వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉంటాయన్నమాట. కాబట్టి మీకు అందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మేలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి మీరు ఎవరైతే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో వారికి మాత్రమే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయి, కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అయితే విడుదలైంది. ఇక రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు కనుక పొందినట్లయితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఒక పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనే విషయాన్ని కూడా మీరే చెక్ చేసుకోండి. మీ ఫోన్ ద్వారానే లిస్టులో పేరుందా లేదా తెలుసుకుని ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా ఒక్కొక్క రైతు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకుంటూ ఉండండి.